ఈరోజు డిప్స్ కానీ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. Good morning. ఈరోజు మనము మార్నింగ్ అయితే డిప్స్ కొట్టాము. డిప్స్ అయితే కంపల్సరీ కొట్టాలి, హ్యాండ్ పవర్ పెంచుతుంది, చెస్ట్ పెరుగుతాయి ఫ్రెండ్స్. తర్వాత ఈరోజు అయితే షోల్డర్కి అయితే వర్కౌట్ చేశాను నేను. షోల్డర్ అయితే వర్కౌట్కి అయితే చేశాము. వర్కౌట్ చేసే ముందు చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ రాడ్ కొట్టాను. రాడ్ కొట్టిన తర్వాత ఆ రాడ్ అనేది చూసారు ఫ్రెండ్స్, అది ఫ్రంట్ బ్యాక్ ఉంటుంది ఫ్రెండ్స్. మన షోల్డర్ అయితే పెరుగుతుంది కదా, షోల్డర్ అయితే హైట్ లెగుస్తుంది కదా, దానికోసమని వర్కౌట్ చేశాను నేను. చూడండి, ఈరోజు అయితే ఇది వర్కౌట్. ఈ వర్కౌట్ కోసం అయితే ఫ్రంట్ బ్యాక్ కొట్టాలి. ఫ్రంట్ బ్యాక్ కొట్టిన తర్వాత ఆ రాడ్ అయిపోయింది కదా, రాడ్ తర్వాత డంబులు కొట్టాలి ఫ్రెండ్స్. సింగిల్ హ్యాండ్ డంబులు కొట్టాలి. సింగిల్ హ్యాండ్ డంబులు తీసుకున్నాను చూడండి. సింగిల్ హ్యాండ్ డంబులు తీసుకుని సింగిల్ హ్యాండ్ డంబులు తీసుకుంటున్నాను. అది దొరకట్లేదు ఆడ. సింగిల్ హ్యాండ్ డంబులు తీసుకున్నాను. తీసుకుని ఈ హ్యాండ్ హ్యాండ్ ఈక్వల్గా కొట్టాలి కంపల్సరీ. షోల్డర్కి ఇది షోల్డర్ వర్కౌట్. ఇది ఈ షోల్డర్ వర్కౌట్ కోసం అయితే చేయాలి. చూడండి, ఈ వర్కౌట్ సింగిల్ హ్యాండ్ డంబులు అయితే కొడుతున్నాను. తర్వాత డబల్ హ్యాండ్ కొట్టాలి డంబులు. ఫస్ట్ సింగిల్ హ్యాండ్ కొట్టాను, సింగిల్ హ్యాండ్ అయిపోయింది. అంటే 3 3 సెట్స్ కొట్టాలి ఒక్కొక్కటి. వీడియో లెంత్ ఎక్కువ అయిపోద్దని సింగిల్ సింగిల్గా తక్కువ తక్కువలో చూపిస్తున్నాను నేను. అది వెయిట్ అయితే ఎక్కువ ఉంది చూడండి. సింగిల్ హ్యాండే కొడుతున్నాను. ఇంకా సింగిల్ హ్యాండ్ కొట్టిన తర్వాత సింగిల్ హ్యాండ్ అయిపోగానే డబల్ హ్యాండ్ కొట్టాలా. డబల్ హ్యాండ్ కొడితే మీకు షోల్డర్ అనేది కంపల్సరీ పెరుగుతుంది. అంటే స్టార్టింగ్ ఇందులో 10-12 వేరియేషన్స్ ఉంటాయి. నేను షార్ట్ వీడియోస్, చిన్న చిన్న వీడియోస్ చేస్తున్నాను, ఎందుకంటే పెద్దగా అయిపోయింది అనుకోండి వీడియో లెంత్ ఎక్కువైపోతే మన స్టార్టింగ్ అదే ఎవరు చూడరు. అందుగురించి ఇప్పుడు డబల్ హ్యాండ్ కొడుతున్నాను. అది 7.5 కేజీస్ ఒక్కొక్కటి డంబులు. ఆ 7.5 కేజీస్ అయితే ఈక్వల్ కొట్టాలి. అన్న నేను కొంచెం ఏమైనా డౌట్ వచ్చిందని ట్రైనర్ని అడిగాను. ఆ ట్రైనర్ అయితే వచ్చి చెప్పాడు మనకి, చూడండి ఇలా పెట్టాలంటున్నాడు. అంటే ఈక్వల్గా పెట్టాలి. పెడితే మన షోల్డర్ అనేది చూపిస్తారు కదా, మన షోల్డర్ పెరుగుతుంది. షర్ట్ ఇప్పినప్పుడు షోల్డర్ అయితే కనిపిస్తుంది కదా, దానికోసం ఈ వర్కౌట్ అయితే చేయాలి ఫ్రెండ్స్ 100% డైలీ. అంటే త్రూ 2 రోజులు 3 రోజులకి ఒకసారి మనం ఈ వర్కౌట్ అయితే చేసామంటే షోల్డర్ అయితే పెరుగుతుంది. ఇంకా చాలా వేరియేషన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇందులోని ఒక 10-12 వేరియేషన్స్ ఉంటాయి. ఆ వేరియేషన్స్ గురించి రేపు చెప్తాను ఫ్రెండ్స్, ఫాలో.